నమస్తే, welcome to dot news. ఏపీలో పాలిటిక్స్ రసవత్తరంగా మారాయి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు కాపు సామాజిక వర్గం చుట్టూ తిరుగుతున్నాయి. కాపు నేత ముద్రగడ పద్మనాభం, నటుడు చిరంజీవిని bjp తమ పార్టీలోకి ఆహ్వానించినట్లు జోరుగా ప్రచారం జరుగుతోంది. ఏపీలో ఏ పార్టీ విజయం సాధించాలన్నా కాపు ఓటర్లది ప్రత్యేక పాత్ర. ఇద్దరు కాపు సామాజిక వర్గం నేతలే కావడంతో వీరిపై bjp కన్నేసినట్లు తెలుస్తోంది. మరోవైపు ముద్రగడను జనసేన అధినేత పవన్ తమ పార్టీలో చేరాలని ఆహ్వానించారు. అయితే టీడీపీతో పొత్తు ఉంటే తాను చేరేది లేదని, చంద్రబాబుతో బంధం తెంచుకుంటేనే తన సపోర్టు ఉంటుందని చెప్పినట్టు తెలుస్తోంది. మరోవైపు చిరంజీవి సైతం గతంలో పవన్కు మద్దతు తెలిపారు. తాజాగా వీరిద్దరిని bjp ఆహ్వానించిందన్న వార్తలతో ఏపీ రాజకీయం రంజుగా మారింది. కాపు ఉద్యమ నేత ముద్రగడకు ఏపీలో మంచి ఫాలోయింగ్ ఉంది. ముద్రగడ ఫాలోయింగ్ను ఉపయోగించుకోవాలని బీజేపీతో పాటు టీడీపీ జనసేన కూటమి ప్రయత్నాలు చేస్తోంది. అయితే టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు ముద్రగడను చంద్రబాబు ఎన్నో ఇబ్బందులకు గురిచేశారు. అక్రమ కేసులు బనాయించి వేధించారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ముద్రగడ సేవలు తమ పార్టీకి కావాలని చంద్రబాబు భావిస్తున్నారు. అందులో భాగంగానే పవన్ అనే అస్త్రాన్ని ప్రయోగించి ముద్రగడను మచ్చిక చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అయితే చంద్రబాబు కుతంత్రాలు తెలిసిన ముద్రగడ ససేమిరా అంటున్నారని సమాచారం. పవన్ పాచికలు పారకపోవడంతోనే bjp రంగంలోకి దిగిందా అనే అనుమానాలు సైతం వస్తున్నాయి. ఎలాగైనా ముద్రగడను వైసీపీకి దూరం పెట్టాలనే భావనలో విపక్ష పార్టీలు ఉన్నట్లు తెలుస్తోంది. అటు నటుడు చిరంజీవి గతంలో ప్రజారాజ్యం పేరుతో పార్టీ స్థాపించి ప్రజల మన్ననలు పొందారు. అధికారంలోకి పార్టీని తీసుకురాలేకపోయినప్పటికీ సీట్ల పరంగా కాస్త పర్వాలేదు అనిపించారు. పార్టీ స్థాపించిన కొద్ది రోజుల్లోనే జరిగిన ఎన్నికల్లో పద్దెనిమిది అసెంబ్లీ స్థానాలను గెలుచుకుని ఔరా అనిపించారు. కానీ కొన్ని పరిస్థితుల కారణంగా పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయాల్సి వచ్చింది. ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ ఓటమి పాలవడంతో చిరంజీవి కూడా రాజకీయాలకు దూరంగా ఉంటూ వచ్చారు. ఇక ఇటీవల కాలంలో పవన్ కు సపోర్ట్ చేస్తున్నట్టు చెప్పినప్పటికీ ఆ స్థాయిలో చిరంజీవి కదలికలు కనిపించలేదు. మరి చిరంజీవి ఈసారి ఎన్నికల్లో పవన్ కు సపోర్ట్ చేస్తారా అనేది కూడా స్పష్టంగా చెప్పలేని పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరోవైపు ముద్రగడతో పాటు చిరంజీవి సైతం పలుమార్లు వైసీపీ పాలనపై ప్రశంసలు గుప్పించిన సందర్భాలు ఉన్నాయి. వీరిద్దరూ వైసీపీకి సపోర్ట్ చేస్తారనే ప్రచారం కూడా జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే వీరితో bjp జనసేన సంప్రదింపులు జరుపుతుందని చర్చ కూడా నడుస్తోంది. మరి ఈసారి ఎన్నికల్లో ఈ ఇద్దరు ఏ పార్టీలోనైనా చేరుతారా, లేక బయట నుంచే సపోర్ట్ చేస్తారా, లేదా న్యూట్రల్గా ఉంటారా అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. మొత్తంగా కాపు సామాజిక వర్గానికి చెందిన ఈ నేతల పేర్లు తెరపై ఆసక్తి రేపుతున్నాయి.
Please subscribe Dot News.